రామకృష్ణారెడ్డి గారు అంటే మనకి మూలారెడ్డి గారు అబ్బాయి రాజకీయ నాయకుడు, కానీ ఆయన మహాజ్ఞాని. ఎందుకంటే సుమారు 11-15 సంవత్సరాలు అవుద్ది మోడీ గారు వారు ఉండారు. పండితులు కూడా సూర్యనారాయణ మూర్తి గారు, సూర్యనారాయణ గారు కూడా అక్కడ సత్యంతో రామకృష్ణారెడ్డి గారు తీసుకెళ్ళినప్పుడు ఆ రోజు అక్కడ తెలిసింది. 20 సంవత్సరాలు మనం గురు పూజ చేస్తున్నాం. రామకృష్ణారెడ్డి గారు నెల క్రితం ఇలా గురు పూజ ఈ సంవత్సరం బేతవోలు రామబ్రహ్మం గారికి అనుకుంటున్నానంటే నేను ఒకటే చెప్పాడు, ముందు మన దగ్గర ఉన్నారు అని చెప్పి ఆయన చెప్పగానే ఆ మాట దత్తాత్రేయ స్వామి అనుమతి తీసుకుని ప్రభుజీ గారి అనుగ్రహంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేసాం. గురు పూజ అంటే చక్కని ఏదో ఆడంబరం కాకుండా మనకి స్తోత్రం చాలు, స్తుతి చాలు, ఏం అవసరం లేదు. స్తుతి మాత్రాన్ని దత్తాత్రేయుడు స్మరణ మాత్రాన్నే మనకు పెన్నిది అవుతుంది. ఎందుకంటే నాకు రామకృష్ణారెడ్డి గారు అంటే ఈ సోదరులకి చెయ్యాలి వచ్చే సంవత్సరం ఎప్పుడు అనుకున్నాను, కానీ నా 4 సంవత్సరాల క్రితం చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో ఇక్కడ బాబానే ఉండే వ్యక్తి ఉండకూడదు, మొత్తం ఆ వ్యక్తి ఉండకూడదు, బాబా మందిరం ఉండకూడదు, తీసేయాలని చెప్పి కఠోరమైనటువంటి రామకృష్ణారెడ్డి గారు కూడా ఆ రోజు విషయం తెలియదు. చిన్నగా నేను మూడో గారు వెళ్ళాను, ఇలా ఉందంటే ఆయన ఒకటే చెప్పాను, దత్తాత్రేయుని పట్టుకున్నా ఎందుకయ్యా అలా కంగారు పడుతున్నా, వెళ్ళు దత్తస్వామి దగ్గరికి వెళ్ళని చెప్పడం జరిగింది. ఆ దత్తస్వామి అన్ని నడిపిస్తారు. అందుకు రామకృష్ణారెడ్డి గారితో దత్తాత్రేయుడే మా ప్రభుజీ గారే ముందు రామకృష్ణ సూర్యనారాయణ గారికి చెయ్యాలని ఆజ్ఞగా నేను భావించి మరి ఈరోజు కార్యక్రమాన్ని కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నా ఈరోజు కార్యక్రమం రాత్రి చాలా ఇబ్బంది ఉంటే నేను వేరే ఉండటం జరిగింది. అంటే ఇది దత్తాత్రేయ స్వామి ఇచ్చే మిరకలు అలా చేస్తుంటారు. దీనికి పూర్తిగా రామకృష్ణ గారు అంటే ఆయన వారు చెప్తున్నారు రామకృష్ణ గారు వేళ గురు పూజ చేస్తారు. ఈ వీళ్ళ పట్లే కాదు, దత్తాత్రేయ స్వామి చెప్పినట్టు అనేక మంది గురువులు అందరి పట్ల మరి వీళ్ళకున్న వినయ విధేయత పండితుల పట్ల, బ్రాహ్మణుల పట్ల, అందరి పట్ల కూడా వినయ విధేయతలతో మరి ఆ సత్యవతి బిడ్డ వ్యాసులు వారు, మరి ఇక్కడ ఈ సత్యవతి గారి బిడ్డ రామకృష్ణ గారు, మా అమ్మ సత్యవతి. మరి ఆ వ్యాసుల వారి పౌర్ణమి రోజున మంచి కార్యక్రమానికి మరి ఎంతో ఒత్తిడి ఆయన టైం కరెక్ట్గా 11 గంటలకి అన్నారు. 11 గంటలకి ఆయన రెడీ అయిపోయారు. మా సూర్యనారాయణ గారితో మాట్లాడుతూ 11:30 అనుకునే దాంట్లో 11 కొద్దిగా లేట్ అవ్వడం, అది కూడా ఒక అదృష్టం అన్నమాట. నిజంగా 11 గంటల కార్యక్రమం జరుగుతుంటే మనం చాలా కోల్పోతుంది. ఇందాక మనం చెప్పిన ప్రవచనం అంతా కోల్పోదు, గురుపూజ అయిపోయాను, అక్కడక్కడ వెళ్ళిపోదాం కాకుండా జరిగింది. కింద కూడా నారాయణ సేవ కూడా జరుగుతూ ఉంది. ఇది దత్తాత్రేయుడు మన చేతులు మనం చేసేదేం కాదు, ఆయన నడిపినట్టే నడాలి. ఇప్పుడు మన రామకృష్ణ నాయుడు గారి చేతుల మీదుగా వారికి గురు పూజలు చేస్తాం.
మేము స్వీకరిస్తాం. ఎన్నో చోట్ల ఈ యొక్క సన్మానాలు చేస్తూ ఉంటారు, పొందుతూ ఉంటాం. కానీ ఈవేళ గురు పూజోత్సవం నాడు ఈవేళ ఇక్కడ పొందే సన్మానం గొప్పతనం ఏమిటి అంటే, యథారాజా తథా ప్రజ అని పాలకులు ఎలా ఉంటారో ప్రజలు కూడా అలా ఉంటారు. రామకృష్ణారెడ్డి గారు రాజకీయాల్లోకి రాకపూర్వం నుంచి ఆయన మాకు తెలుసు. ఇందాక మీకు చాలాసేపు ఉపన్యాసం చెప్పానే, ఈ సారాంశం అంతా ఆయనకి రాజకీయాల్లోకి రాకపూర్వం అంటే ఆయనకి యువరాజ్య పట్టాభిషేకం కాకుండా ఉండడానికి పూర్వం రోజుల్లోనే ఆయనకి ఈ జ్ఞానం అంతా ఉంది. ఎంచేతనంటే ఆయనతోటి మాకు పరిచయం ఎలాగంటే ఏదో మేము చూడవలసి వచ్చింది. ఆ సందర్భంలో ఆయన ఒక వ్యాసం రాసి నాకు ఒకసారి చూపించారు. ఎందుకు చెప్తున్నాను అంటే, ఇందాక నేను చెప్పిన ఉపన్యాసానికి అన్నింటికీ సారాంశం ఒక మాట చెప్తున్నాను. మనం సంసారంలో ఉన్నప్పటికీ కూడా ఈ సంసారంతో సంబంధం లేకుండా మనం జీవించాలి. వాళ్ళకి ఏ రకమైన దోషాలు తగలవు అన్నమాట. దాన్నే తామరాకు మీద నీటి బొట్టులాగా తామరాకుని పట్టుకొని దాని మీద ఉన్నా తెలిసిందా. ఈ ముక్కని జనక మహారాజు ఆయన పరీక్షించినటువంటి మహానుభావుడు చెప్పారు. ఆ వాక్యాన్ని ఆ రోజుల్లో ఈయన రాసి నాకు చూపించారు, తెలిసిందా. ఆ వాక్యం కూడా ఏది అంటే, మిథిలాయాం ప్రదగ్ధాయాం నమే కించిత్ ప్రదహ్యతి. మిథిలా నగరం అంతా కాలిపోతుంది, ఆయన మహారాజు కదా, అక్కడ ఏదైనా కాలిపోతుంది అని చెప్పి వార్త చెప్పినప్పుడు రాజే మన వాళ్ళైతే ఎమ్మెల్యే గారు ఏం చేస్తారు, గబగబా ఈయన పట్టండి చేసేయండి, చాలా హడావుడి చేయాలి అక్కడ. కానీ ఆయన ఏం చేయలేదు. ఆయన ఏమన్నారట, మిథిలాయాం ప్రదగ్ధాయాం నమే కించిత్ ప్రదహ్యతి, నేను కాదు కదా, నేను కాలిపోయేది ఈ ప్రపంచం, అంతేగాని ఈ ఆత్మ పదార్థానికి కాలిపోవడం అనేటువంటిది లేదు. అంటే ఏమిటి తాత్పర్యం? గురువుగారి పరీక్షలో ఆయన నెగ్గి నాది అంటూ ఏదైనా ఉంటే కదా, నేనైనా కర్తనా భోక్తనా, నేను ఏమీ కాదు, నాది ఏమీ లేదు, ఊరికనే పాలకుడుగా నన్ను పెట్టారు, నేను అలా చూస్తున్నాను, అంతా చూసేది పరమాత్మ, ఆయనే చూసుకుంటాడు అనమాట. అయితే ఆ స్థాయికి వెళ్ళడానికి చాలా జ్ఞానం కావాలి. ఆయన యొక్క పూర్వపుణ్యం ఎంత గొప్పది అంటే, వారి నాన్నగారు ఎమ్మెల్యేగా ఉండగా ఆయన విద్యాధ్యయనములో ఉన్నప్పుడే ఆయనకి ఈ సంస్కారాలు ఉన్నాయి. అదే మన పూర్వజన్మ సుకృతం వల్ల వచ్చేటువంటి విద్యతంటే మహాభారతం చదివినా ఇంకోటి చదివినా చిట్ట చివరికి శీలవంతుడు ఎవరు గొప్పవాడు. ఈ చదువులన్నిటికీ సారం ఏమిటంటే ఆ శీలాన్ని బదులు సచ్చీలతతో మంచి సంస్కారములతో ఇతరులకి ఉపయోగించేటువంటి విధముగా జీవనాన్ని అలవాటు చేసుకోవడం ఉంది, అది గొప్ప. కనుక అటువంటి ఆయన ఇక్కడ పాలకుడుగా ఉన్నటువంటి ఈ ప్రదేశంలో మేము ఈవేళ ఈ సత్కారం తీసుకోవడం ఇది కూడా మాకు ఒక భాగ్యంగా భావిస్తాం. ఈ ముక్క చెప్పడం కోసం.
ఆవాహనార్థం నవరత్నగలిత స్వర్ణసింహాసనార్థం హరిద్ర అక్షతాన్ సమర్పయామి. ఓం శ్రీ గురుదేవతాభ్యో నమః. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. పంచామృత జలస్నానం సమర్పయామి. ఓం అభివస్త్రాः సుధనాని దోషావదేనో దుర్గాः పూజమానాः అభిషిక్తావస్త్రేణ వరక్మియాభ్యక్తాः దక్షిణో దేవతోత్తమాः. ఓం శ్రీ గురుదేవతాభ్యో నమః. అభివస్త్రయుగ్యం సమర్పయామి. అభివస్త్రైదం పరమపవిత్రం ప్రజాపతే సహజం భరద్వాజో ఆయుష్మగ్రే పద్మం యజ్ఞోపవీతం పరమస్తు తేజః. ఓం శ్రీ గురుదేవతాభ్యో నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. అభిగంధం ధారయామి. గంధద్వారాం దురాధర్షాని కోష్టాంగరేషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపయే శ్రియం. ఓం శ్రీ గురుదేవతాభ్యో నమః. అభిగంధ ఆశిషానావృషభో న భీమో వా నాగణక్షో వా యచ్చోచనీనాం సంక్రందానో న విజయేకవీరశతగోసేనాः సాగరింద్రాः సంక్రందానేన విజయేన విష్ణునాः కారేణ తస్య వనేన విష్ణునాः తదింద్రేణ తత్సాధ్యయో న హైజో హస్తేన వృష్ణాः సైజో హస్తేస్తరే లింగవేణ ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ దేవతాభ్యో సమర్పయామి. ఆవాహయామి. ఆవాహనం సమర్పయామి. ఆవాహనార్థం నవరత్నఖచిత స్వర్ణసింహాసనార్థం హరిద్ర అక్షత పుష్పాన్ సమర్పయామి. వస్త్రం ఓం అధమమ ఓం శ్రీ గురుదేవతాభ్యో నమః. అధివస్త్రేణ్యం సమర్పయామి. పూజమానాః ప్రతిష్టావర్తేన ఖ్యాతిమాః దేవతో మమ. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాదో ఆయుషం జన్మన్మన్ ప్రసవపయేత్రియం. ఓం శ్రీ గురుదేవతాభ్యో నమః. అధిగంధం ధారయామి. ప్రజా తతస్మాత్ ప్రకారతేన దేవో యాః భవానాన్ పశ్యంత ఇమం దేవాతి పద్మకోశ
ముడేయండి, ముడేయండి, దండ ముడేయండి. కవర్. సద్గురుదేవా జై గురుదేవా, సద్గురుదేవా సద్గురుదేవా జై సద్గురు జై గురుదేవా, సద్గురుదేవా జై గురుదేవా. ఓం సాయి శ్రీ సాయి జై.
పబ్లిక్ చూపిస్తున్నా. ఆధ్యాత్మిక ప్రవచనాన్ని అందించారు. ఇప్పుడు పెద్దలు పెద్ద ఆయన కందుకూరి రామకృష్ణ సూర్యనారాయణ గారు వారి యొక్క అమూల్యమైనటువంటి ప్రవచనాన్ని మనకు అందిస్తారు.
సభాయే నమః. సభకి నమస్కారం. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇవాళ చాలా ఆనందంగా, ఆలస్యమైనప్పటికీ చాలా ఆనందంగా ఉంది. అయితే ఆయనకి సమయం మించిపోతోందని ఓ భయం, బాధ కూడా ఉంది నాకు. మీతోటి ఒక రెండు నిమిషాలు ముచ్చటిస్తాను. మొట్టమొదట వయస్సులో మాకంటే చిన్నవారు కనుక ఆయనకు ఆశీస్సులు. నల్లమిల్లి కులోద్భూతం రామకృష్ణారెడ్డి నాయకం సద్గురు సర్వదా పాయాత్ ఆయురారోగ్య సంపద.
భగవంతుడు ఆయనకి సత్కార్యములు నిర్వహించడానికి ఇతోధికంగా అంటే ఇంతకంటే ఎక్కువగా ఆయురారోగ్యాలు సంపదగా ఇవ్వమని కోరుతున్నాను. సంపద ఎక్కువ కోరుకోకూడదు, ఆయురారోగ్యాలే నిజమైన సంపద. ఎందుకోసమని అంటే ఒక చిన్న కథ చెప్పి నా ప్రసంగాన్ని ముగించడానికి ప్రయత్నం చేస్తాను. ఆ కథకు ముందు రామకృష్ణారెడ్డి గారి గురించి ఓ రెండు మాటలు. మొట్టమొదటి ఈ నియోజకవర్గం ప్రజలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం పెడుతున్నాను. ఎందుకోసం అంటే ఒక ఉత్తమోత్తముడైనటువంటి వ్యక్తిని గెలిపించినందుకు. ఏమంటే మీరు అక్కడెక్కడ ఉంటారు, ఆయన ఉత్తమోత్తముడు అని మీకెల్లా తెలుసు అని చెప్పి మీలో ఎవరైనా ప్రశ్న వేయచ్చు, తప్పేం లేదు. ఒక 5 సంవత్సరాల క్రితం, 4 సంవత్సరాల క్రితం అనుకుంటారు, ఒక సందర్భంలో మండలి బుద్ధప్రసాద్ గారు అని చెప్పి అప్పుడు మనకు ఆయన డిప్యూటీ స్పీకర్గా ఉండేవారు. వారు, వీర, నేను, మేము నలుగురు కూర్చొని ఈ సాహిత్యం విషయం మాట్లాడుకుంటున్నాం. ఆయన అన్నారు, గురువు గారు మేము 175 మంది ఎమ్మెల్యేలు ఉన్నామండి. ఈ 175 మంది ఎమ్మెల్యేల్లోనూ ఒక ముగ్గురే ముగ్గురు రత్నాల లాంటి నాయకుల్ని తీసుకుంటే ఆ ముగ్గురులోనూ మీ రామకృష్ణారెడ్డి గారు ఒకరండి అని చెప్పి ఆయన సభాముఖంగా చెప్పారు ఆయన ఛాంబర్లో. అంచేత ఇలాంటి ఉత్తమోత్తముడైనటువంటి నాయకుడు మనకి చాలా అవసరం. ఆ అవసరాన్ని మీరు గుర్తించి ఆయన గెలిపించినందుకు మొట్టమొదటి మీ అందరికీ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రెండో విషయం ఏమిటంటే 1908 మేము చెంపు రామాయణం అని చెప్పి మేము ఆ సోదరులో మొట్టమొదటి ఒక పుస్తకం రాశాం. ఆ పుస్తకం ఇలా మేము రాసుకున్నాము, అది ప్రింట్ చేయడానికి అని చెప్పి ఓ రోజు సాయంత్రం 4 గంటలకు ఎందుకు బయలుదేరి రామకృష్ణారెడ్డి గారు రాజమండ్రి మా ఇంటికి వచ్చారు. వచ్చి ఏం చేశారంటే ఓ 10,000 రూపాయలు తీసి నా చేతిలో పెట్టారు. నేను పుచ్చుకోలేదు, నేను పుచ్చుకోనని అన్నాను. ఎందుకంటే అన్నాను, మీరు పుస్తకం రాస్తున్నారు, ఈ పుస్తకాన్ని ప్రింటింగ్కి నేను సహాయం చేసే సహాయం ఉంది. నేను ఆ పుస్తకం మా దగ్గర చదువుకున్నారు కనుక నేను ఆయన పాఠం చెప్పాను కానీ నారాయణరావు గారికి ఎవరి ద్రవ్యంతో సంబంధం లేకుండా పుస్తకం ప్రింట్ చేసి ఆయనకు అంకితం అని నా కోరిక. రామకృష్ణారెడ్డి గారు అన్నారు, నన్ను మీ శిష్యుడిగా భావించి మీరు తీసుకోండి, మీ ద్రవ్యాన్ని వినియోగించండి అన్నారు. నేనేం మాట్లాడలేకపోయాను. అంటే ఆ పుస్తకాన్ని వీధిలోకి తీసుకురావాలనేటువంటి కోరిక నాకు రాసిన మాకెంతుందో ఆ పుస్తకాన్ని చూసిన వెంటనే మేము పడుతున్న శ్రమను చూసి ఆయన కూడా అంతే అలసట పడ్డారు. నేను ఎవరి దగ్గర పుచ్చుకోలేదు, ఆయన దగ్గర మాత్రం తీసుకున్నాను. ఈ మాట మా నారాయణరావు గారితో కూడా చెప్పాను. దీనికోసం ఎవరి దగ్గర నేను పుచ్చుకోలేదు ఒక రూపాయి, రామకృష్ణారెడ్డి గారి దగ్గర మాత్రం తప్పని పరిస్థితిలో తీసుకోవాల్సి వచ్చిందండి అని చెప్పి. అంటే మీకు ఎందుకోసం ఈ మాట చెప్పాను అంటే, ఒక ఉత్తమమైనటువంటి కార్యాలకి మన వంతు సహాయంగా మనం ఎప్పుడూ ముందు ఉండాలి అనేటువంటి ఒక సిద్ధాంతం, దాన్ని ఆయన ఆచరించి చూపించారు. ఇలాంటి వ్యక్తులు మనకి చాలా అరుదుగా ఉంటారు. మన ధర్మాన్ని మనమే కాపాడుకోకపోతే బయట వాళ్ళు వచ్చి కాపాడుతారా? ఈ ప్రశ్న మనం అందరం వేసుకోవాలి. మన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి. మన ధర్మ రక్షణలో మన అందరం చేతులు కలుపుకోవాలి. ఒక ఏకవాక్యతతోటి ధర్మో రక్షతి రక్షిత. నువ్వు ధర్మాన్ని రక్షిస్తే అది నిన్ను ఎప్పుడైనా రక్షిస్తుంది. ఇది చెప్పినటువంటి మాట.
సార్ వినపడుతుందండి?
ధర్మం నేను తప్పను అని ఎందుకోసం అన్నాడంటే, ఆయన నేను పాటిస్తున్న ధర్మం మీద నాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా ధర్మమే నన్ను కాపాడుతుంది, ఏమైపోయినా సరే. అంత నిబద్ధత కలిగినటువంటి వాళ్ళు నాయకుడైతే దేశం సుభిక్షంగా ఉంటుంది. అలాంటి ఉత్తమోత్తమ నాయకుల యొక్క కోవలో వారు అతి త్వరలో ఇంకా ముందు స్థానాన్ని సంపాదించాలని, ఇతోధికమైనటువంటి అభివృద్ధిని వారు సాధించాలని చెప్పి కోరుతూ సభాముఖంగా నన్ను రెండు మాటలు చెప్పన్నారు. గురువు గారి యొక్క గొప్పతనం గురించి రెండే రెండు నిమిషాలు చెప్పేసి నేను నా ఉపన్యాసం ముగించేస్తాను. మహాభారతంలో ధౌమ్యుడు అని ఓ గురువు గారు ఉన్నాడు. ఆయన దగ్గర ఆరణి ఓ శిష్యుడు ఉన్నాడు. ఇంకా చాలా మంది శిష్యులు ఉన్నారు. పాపం ఈ ఆరణికి కొంచెం బుద్ధి బలం తక్కువ. ఎంత చెప్పినా గురువు గారు శిష్యుడికి వచ్చేది కాదు. అలాంటి వాడు చదువు మానేసేవాడు కాదు, గురువుగారు చెప్పడం మానేసేవాడు కాదు. ఓ రోజు సాయంత్రం అయింది, ఇలాగ వర్షాకాలం దగ్గరికి వచ్చింది. ఆయన 2 ఎకరాల పొలం ఉంది. సాయంత్రం 4 గంటలకి మబ్బు పట్టింది, వాన ఇంకా ప్రారంభం కాలేదు. ఒరే, పొలంలో నీరు నిలబడితే రేపు ఊడుపుకి, మనం ఊడుపు రోజుల్లో ఉన్నాం కదా ఇప్పుడు, ఊడుపు ఉపయోగిస్తుంది. చేను గట్టు చుట్టూ గట్టు సరిగ్గా ఉందో లేదో చూసి గట్టు సరిచేసి రా చెప్పారు. వీడు వెళ్ళాడు. వెళితే కుంభవృష్టి కూడా మొదలుపెట్టింది. ఎంత కురిసింది? ఆ పొలం చుట్టూ గట్టు ఎత్తాడు, ఇంకా ఒక బారిన దూరం ఉండిపోయింది. వాడు ఎంతసేపు ఎత్తుతుందన్నా పైన వాన కురిసేస్తూ ఉంది. ఇప్పుడు గట్టు లేకపోతే ఏమవుతుంది, ఈ నీరంతా బయటకు వెళ్ళిపోతుంది. ఓ 10 నిమిషాలు ఆలోచించాడు, వాడికి ఏం చేయాలో తోచలేదు. ఎంత ప్రయత్నం చేసినా నీరు ఆగలేదు. ఆ గట్టు అడ్డంగా పడుకున్నాడు.
చేలో నీరు ఆగింది. రాత్రి గురువుగారు వీడి సంగతి మర్చిపోయారు. రాత్రి 10 గంటలకి భోజనం చేసిన తర్వాత అందరూ పడుకుంటుంటే, ఒరే ఆరణ ఏమయ్యాడు రా, గురువుగారు మీరు అక్కడికి పంపించారండి, వాడు అక్కడ ఉన్నాడండి అని. ఏమిట్రా ఈ వానలో వాడు అక్కడేం చేస్తున్నాడు రా అని చెప్పి వాన తగ్గిన తర్వాత 12, 1 గంట ప్రాంతానికి దీపం పుచ్చుకుని ఇంకో శిష్యుడిని వెంట పెట్టుకుని వెళ్ళి ఎక్కడ కనపడ్డు వీడు, ఒరే ఆర్ని ఎక్కడున్నావురా ఎక్కడున్నావురా అంటే ఓ 2 నిమిషాలు పోయిందా గురువుగారు గట్టు దగ్గర పడుకుని ఉన్నానండి అని చెప్పి నీరసంగా సమాధానం చెప్పాడు. వీడి దగ్గరికి వెళ్ళి ఆయన మిగతా శిష్యులతో పాటు వీడిని లేవతీసి, ఒరే నాయన నీలాంటి శిష్యులు ఉండడం నా అదృష్టం రా, నా తపస్సు యొక్క ఫలితం అంతా ఇదిగో నీకు ధారపోస్తున్నా, ఈనాడు నేను ఎంత విద్యావంతున్నో నా విద్యలన్నీ కూడా నీకు అర్పణ చేస్తున్నాను అని. ఆయన మహావిద్వాంసుడయ్యాడు ఆఖరి. ఇది సద్గురువు యొక్క మహత్వము. గురువు యొక్క అనుగ్రహం ఉంటే శిష్యుడికి సిద్ధించనిది ఏదీ ఉండదు. అంచేతే వాళ్ళని మహాత్ములు గురువులు అనేటువంటి పేరుతోటి పిలుస్తున్నాం. ఇలాంటి గురు పూజోత్సవం చేసినట్టు మా దేవదాన్ రెడ్డి గారికి, వారి ప్రోత్సాహకులుగా లేకున్నటువంటి మీ అందరికీ, మార్గదర్శనం చేస్తున్నటువంటి రామకృష్ణారెడ్డి గారికి ఆ గురుదేవుడి యొక్క అనుగ్రహం సర్వకాలములు ఎందు ఉండుగాక అని కోరుతూ స్వస్తి, సెలవు.
అందరికీ నమస్కారం.
కూర్చుని మాట్లాడితే మేము సంతోషిస్తాం, మీరు కూర్చోండి.
ఇవాళ గురు పూజోత్సవం సందర్భంగా మరి మన దేవానందరెడ్డి బాబా గారి ఆధ్వర్యంలో నాగదత్త సాయి మందిరంలో ప్రభుజీ స్వామి యొక్క ఆశీస్సులతో ఈ ఆశ్రమం నడపబడుతూ ఉంది. సచ్చిదానంద ప్రభుజీ. ఈ గురు పూజోత్సవం సందర్భంగా పెద్దలు, సంస్కృత పండితులు, వేదం తెలిసిన వారు, మహాజ్ఞానులు శ్రీ కందుకూరి రామకృష్ణ సూర్యనారాయణ గారు వారి సోదరుల్ని ఇక్కడ మనం సత్కరించుకోవడం అనేది చాలా అదృష్టం. ముఖ్యంగా వారు రాజమండ్రి సంస్కృత కళాశాలలో వారు పనిచేస్తున్నప్పుడు నాకు పరిచయం. ఇందాక వారు చెప్పినట్టుగా ఒక పుస్తకానికి సంబంధించి దాన్ని కొద్ది మార్పు చేర్పులు, దానిపైన కరెక్షన్స్ చేయడం కోసం వారి దగ్గరికి వెళ్ళడం దాదాపు 2000 సంవత్సరంలో. ఆనాటి నుంచి ఈనాటి వరకు వారిని వారి ఆశీస్సులు, వారి ఆత్మీయత పొందడం అనేది నేను అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. వారు సాధారణంగా ఈ పండితుల్లో ఇటీవల కాలంలో మనకి వచ్చిన పరిస్థితి ఏమిటంటే ప్రచారం అనేది చాలా ఎక్కువగా ఉన్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ప్రచార ఆర్భాటాలకి దూరంగా వారు అనేక పుస్తకాలు రాయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా భోజ మహారాజు రాసిన అనేక గ్రంథాలకి, సంస్కృత గ్రంథాలకి వ్యాఖ్యానాలు రాయడం. దాదాపుగా నాకు తెలిసి ఇప్పటివరకు ఒక 20 పుస్తకాలు వాళ్ళు రచించారు. అందులో ఒకటి ఇక్కడ మన ప్రాంతంలో కూడా మన గొల్లలమావిడాల్లో ఆవిష్కరించుకోవడం కూడా జరిగింది. మరి ఆ గ్రంథ రచన కోసం వారు వెచ్చించే సమయం కానీ, వారు పడే తపన కానీ, వారు పడే ఆవేదన కానీ నేను ఎన్నో సందర్భాల్లో చూశాను. ముఖ్యంగా వీరి తండ్రి గారి దగ్గర నుంచి వీరికి సంస్కృతంలో వారికి నేర్పు ఉండడం, మనకు ఎవరైతే మీ అందరికీ తెలుసు డాక్టర్ టివి నారాయణరావు గారు న్యూరాలజిస్ట్, వారు బాగా వేదం తెలిసిన వ్యక్తి. వారు వీళ్ళ తండ్రి గారి దగ్గర వీరి దగ్గర సంస్కృతం వేదం నేర్చుకోవడం మీ అందరికీ ఒకసారి తెలియజెప్పాలి. అదేవిధంగా వీరు మోడేపూర్లో ఒక వేద పాఠశాల కూడా వారు నిర్వహిస్తూ ఉన్నారు, లాభాపేక్ష లేకుండా. కొంతమంది విద్యార్థులకు వేదం నేర్పాలి, తద్వారా ఈ భారతీయ సనాతన సంస్కృతిని సాంప్రదాయాన్ని కాపాడాలనే ఒక ఆలోచనతో వారు ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఈ వయసులో, పెద్ద వయసులో కూడా ఒక పక్క గ్రంథ రచనలు చేస్తూ, మరో పక్క అక్కడ వేద పాఠశాల నిర్వహిస్తూ భారతీయ సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడడంలో వారు ప్రముఖ పాత్ర పోషించడం జరుగుతూ ఉంది. ఒక కుగ్రామంలో ఉండి అక్కడ ఇదే కార్యక్రమంగా వారు నిర్వహించడం. ముఖ్యంగా వారు ఏదైతే ఒక ఆచార వ్యవహారాలకు పెట్టింది పేరు, ఇటీవల కాలంలో మనం ఏ విధంగా ఈ ఆచార వ్యవహారాలు డైల్యూట్ అయిపోయినా మనం చూస్తా ఉన్నాం. ఈనాటికి వారు అదే ఆచార వ్యవహారాలు నిర్వహిస్తూ వారు వారి కార్యక్రమాలు నిర్వహించడం అనేది చాలా సంతోషం. మరి వాళ్ళ దత్తాత్రేయుని ఆశీస్సులతో ఇక్కడ ఆలయంలో మనం ఈ కార్యక్రమం నిర్వహించుకుంటాం. దత్తాత్రేయుడు చెప్పినట్టుగా గురువులో విశ్వం ఉన్నారు, విశ్వంలో గురువు ఉన్నారు. గురువు అనేది సర్వాంతర్యామి అనేది వారు చెప్పారు. అటువంటిది మనందరం స్ఫూర్తిగా తీసుకోవాలి. ఇటువంటి మహానుభావులు రాసిన గ్రంథాలని మనం చదవడం ద్వారా, అభ్యసించడం ద్వారా వాటి ఆంతర్యాన్ని గ్రహించాలి, వాటిని స్ఫూర్తిగా తీసుకోవాలి. ఇవాళ పూజా విధానం కానీ భక్తి కానీ ఒక యాంత్రికమైపోయిన విధానాన్ని మనం చూస్తాం. అసలు భగవంతుడు, భగవతత్వం అనే దానికి దూరంగా పోయి మనం మన కోరికలు తీర్చుకోవడం కోసం మన కోరికలతో భగవంతుడిని ఆరాధించే పరిస్థితులు ఉత్పన్నమైన ఈ నేపథ్యంలో ఇటువంటి గురువులు అవసరం వాళ్ళ సమాజానికి ఎంతైనా ఉంది.
ఇవాళ ఈ గురు పూజోత్సవం సందర్భంగా వీరిద్దరిని ఇక్కడ సత్కరించుకోవడం అనేది చాలా అదృష్టంగా భావిస్తూ, మరి వారి బోధనలు కానీ వారు చేసిన గ్రంథాలను కానీ ప్రతి ఒక్కరూ ఆస్వాదించమని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. గురువు అనేది మానవ రూపంలో ఉండాల్సిన అవసరం లేదు అనేది మనకి భక్త రామదాస్ చెప్పారు.